అసలు
మా 400 ఎకరాలు ఏదైతే భూమి ఉందో దాన్ని కబ్జా చేద్దామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తుంది. అన్యాయంగా అక్రమంగా విద్యార్థులను కూడా చూడకుండా ఒక గూండాలని నక్సలైట్ని ఎలా అయితే ట్రీట్ చేస్తారో ఆ విధంగా మా మీద అన్యాయంగా లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. గత 20 రోజుల నుంచి మా భూమి మాకు కావాలి అని చెప్పి అది మా హక్కు అయినా సరే మేము ముందుకొచ్చి అన్నిటికీ సిద్ధమని మేము ముందుకొచ్చి ధర్నాలు చేస్తుంటే పోలీసుల్ని పంపించి
అంటే ఆ 400 ఎకరాలకి మీకు మీ యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదని అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పడం జరుగుతుంది. ఏం చెప్తారు దానిపైన?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడే అది ఐఎంజే బరదాకి ఇవ్వడం జరిగింది ఆ ల్యాండ్.
వాళ్ళిద్దరు దొంగలు. వాళ్ళు బేసికల్లీ మా వీసీ వాళ్ళ కాన్స్టిట్యూన్సీ స్టోరీ ఏంటంటే వీసీ అండ్ రేవంత్ రెడ్డి ఇద్దరు దోస్తులు.
కానీ అది ఫేక్ కంపెనీ అవ్వడంతో మళ్ళీ ఆ ల్యాండ్ అది పెండింగ్ లో పడింది. వైస్ ఛాన్సలర్స్ ఎవరైతే ఉన్నారో మా దురదృష్టవశాత్తు వాళ్ళు పట్టించుకోలేదు.
బేసికల్లీ వీళ్ళిద్దరు కుంభకూడి ఇద్దరు 40,000 కోట్లు అంటే మజాక మరి.
కానీ పెండింగ్ లో ఏదైతే భూమి ఉందో కోర్టులోని హైకోర్టులోని డిసిషన్ అయిన తర్వాత మళ్ళీ ఆ ల్యాండ్ ఏదైతే ఉందో అది బ్యాక్ వచ్చింది.
ఎవరు వచ్చినా వాళ్ళకి నోరు మూయడానికి, ఎవరు వచ్చినా వాళ్ళకి నోరు మూయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు, డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు.
బ్యాక్ వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ ఎవరిదైతుంది?
అసలు శ్రీధర్ బాబు భట్టి విక్రమార్క ఇక్కడనే చదువుకున్నారు, ఇద్దరు ఇక్కడే చదువుకున్నారు.
మా దగ్గర నుంచి ఐఎంజే బరదాకి మేము ఇచ్చిన మా ల్యాండ్ మళ్ళీ హైకోర్టు నుంచి మేము తీసుకున్నాం, మాకు వచ్చింది ఆ ల్యాండ్. హైకోర్టు నుంచి తీర్పు వచ్చిన తర్వాత ఎవరిదైతుంది? అది మేము ఇచ్చినాం కాబట్టి మాకు వస్తుంది.
అవును, ఒక భూమిని ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి ఇచ్చిన తర్వాత అసలు ఎట్లా
అది తెలంగాణ ప్రభుత్వాన్ని ఎట్లయితుంది? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్లయితుంది?
ఈరోజు లాఠీ చార్జ్ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది.
లాక్కుంటారు వీళ్ళు? ఇప్పుడు ఇది మా అయ్యదా, మా తమ్ముందా, మా దోస్తుందా?
ఎట్లా చూస్తారు దాన్ని మీరు?
ఈ రోజు కూడా మేము సైట్ ని చూద్దామని పోయినాం.
ఈ భూమి వచ్చే భవిష్యత్తు తరాల వారికి ఇది మంచిగా ఉండాలి, ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్ కట్టాలనే ఉద్దేశంతో ఇంతమంది ప్రొటెక్ట్ చేస్తుంటే మేమంటా ఎవరో పేమెంట్ ఇచ్చిన బినామీలు అంటావా, వాళ్ళు పేమెంట్ ఇచ్చిన మేము ప్రొటెక్ట్ చేస్తున్నామంట.
అక్కడ కబ్జా అయితే ఎక్కడైతుందో మష్రూమ్ రాక్స్ దగ్గర ఆ ఏరియాకి పోతుంటే చాలా మంది పోలీసులతో పంపించి లాఠీ చార్జ్ చేయించడం జరిగింది. అమ్మాయిలను కూడా చూడకుండా చాలా క్రూరంగా అసభ్యకరంగా బిహేవ్ చేయడం జరిగింది. లేడీ కానిస్టేబుల్స్ తోని కూడా వాళ్ళతో కూడా కొట్టించడం జరిగింది.
అసలు నాకు తెలివి ఉందా? అసలు తెలివి ఉండి మాట్లాడుతుందా, తాగేసి మాట్లాడుతున్నారా?
లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా, రేవంత్ రెడ్డి నువ్వే కనుక మనిషి పుట్టుక పుట్టినట్టయితే ఒక విద్యార్థిగా వచ్చి నువ్వు ఆలోచించు, ఇక్కడికి వచ్చి చూడు ఎన్ని మూగజీవులు చనిపోతున్నాయో.
అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం డిసిజన్ తీసుకుంటే వాళ్ళు కూడా అర్థమవుతలేదు. అసలు ఈ ఆడ ఈ ఇన్ని చెట్లు రావడానికి 40 ఏళ్ళు పట్టింది, వాళ్ళకి ఒక్క క్షణం పట్టలే, మొత్తం నరికేసారు.
ఇక్కడ 500 పైగానే ఇక్కడ జీవరాశులు ఉంటున్నాయి.
ఆడ చూస్తే అసలు ఆగుతలేదు.
ఇది సమ్మర్లో నేను గ్లోబల్ వార్మింగ్ ని కూడా నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు రేవంత్ రెడ్డి.
వాళ్ళేమో మేమంతా పేడ్ బ్యాచ్ అంట, మేము విద్యార్థులు కాదంట, బయట నుంచి వచ్చినామంట. ఒకసారి లోపలికి రమ్మని వాళ్ళని.
ఒక్కొక్కసారి వచ్చి నువ్వు చూడమని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే రేవంత్ రెడ్డి అక్కడ ఇక్కడ మూగజీవులు ఏం లేవు, ఓన్లీ పొలిటికల్ వాళ్ళు దాన్ని కబ్జా చేయడం కోసమే ఆడ మూగజీవులు ఉన్నాయని ఒకటి క్రియేట్ చేస్తున్నారని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడాడు.
వాళ్ళు ఆ నెమ్మది వాళ్ళు ఒకసారి రమ్మని వాళ్ళని చూపిస్తాం మేము.
దానికి ఏం చెప్తారు మీరు?
రేవంత్ రెడ్డి నీకు గుంటనక్కలు ఎవరు కనిపిస్తున్నారు?
ఆడ ఏంటంటే ఆడ ఏం లేక వాళ్ళకి వాటర్ లేక భయపడి జింకలు ఆకలి చూపుకొస్తున్నాయి.
ఎన్ఎస్యూఐ క్యాడర్ కనిపిస్తుందా? ఇక్కడ ఎన్ఎస్యూఐ క్యాడర్ ఎక్కడుంది?
ఆశ జింకలు నెమలి పక్కన వచ్చింది నిన్న.
ఇక్కడ చూపించు రేవంత్ రెడ్డి వచ్చి. మా విద్యార్థులమే మా హక్కు కోసం మేము పోరాడితే నువ్వు మమ్మల్ని గుంటనక్కలు అంటావా?
వాళ్ళకి ఏం తెలుసు ఇవన్నీ చూస్తున్నారు మస్తులు చెప్తారు అక్కడ నుంచి వాళ్ళకి వచ్చినాక రాసి పెడతారు వాళ్ళు.
ఇక్కడ సింహాలు లేవు, పులులు లేవు అంటున్నావు. మేము ఒక వీడియో రిలీజ్ చేసాం, అందులో జింకలు ఉన్నాయి రేవంత్ రెడ్డి.
వాళ్ళు నిన్న కుంభకూడి నలుగురు భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు, అయినా మన రెవెన్యూ మినిస్టర్ ఎవరు, మన పొంగులేటి, ఆయన ఏమంటాడు, మేమంతా పేడ్ బ్యాచ్ అంట, వీళ్ళంతా స్టూడెంట్ కాదంట.
ఏంటి జింకలు ఉంటే అది అడవి కాదా? జింకలు ఉంటే అది ఫారెస్ట్ కాదా? నీకు ఎవరు ఏ హక్కు ఇచ్చారు? నీకు ఎవరు ఏ హక్కు ఇచ్చారు మా భూముల్ని నువ్వు లాక్కుంటున్నావు? నీకు ఏ హక్కు ఉందని మా భూములు నువ్వు లాక్కుంటున్నావు అని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
అసలు ఆయన మాట్లాడుతున్నా, అసలు బయటకు ఉందా మాకు అర్థమైతలేదు.
ఓకే, మీ నెక్స్ట్ కార్యాచరణ ఏముండబోతుంది?
కానీ మేమున్నంత వరకు మేమైతే ఇది మా డాడీ కాదు, ఇంకొకరి కాదు, ఇంకొకరు వచ్చి భవిష్యత్ తరాల కోసమే పోరాడుతున్నాం.
ఏదైతే 400 ఎకరాలను ఇప్పుడు డిఫారెస్టేషన్ చేశారో ఆ ఏరియా మొత్తం మాది.
ఆగదు, ఇక రేపు ఆగదు, ఎల్లుండి ఆగదు.
మేము హైకోర్టులో మళ్ళీ ఈరోజు మేబీ తీర్పు రావచ్చు.
అందరినీ పిలిపిస్తున్నాయి. ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద సంస్థలు, ఈ దేశంలో పెద్ద ఏదైతే ఉత్తీర్ణ పరులు వాళ్ళందరినీ కాంపిటించి ఇది నిరాయన ఆపుతాము, కాపాడుకుంటాం అంతే.
మేము తీర్పు వచ్చినంత వరకు కూడా, మా ల్యాండ్ మాకు వచ్చినంత వరకు కూడా ఇదే ధర్నా మేము కంటిన్యూ చేస్తాం. టీచర్స్ యూనియన్ కూడా, టీచర్స్ కమ్యూనిటీ మొత్తం కూడా ఈరోజు మాతో పాటు సపోర్ట్గా వచ్చి అటు ధర్నా చేయడం జరిగింది. టీచర్స్ని మాత్రం ఎలా చేశారు, విద్యార్థులను ఎవరిని అలో చేయలేదు.
అందుకే కదా లాఠీ చార్జ్ చేస్తారు, ఆపుతారు ఇలా భయము.
టీచర్స్ అందరూ వెళ్ళి సైట్ విజిటింగ్ కూడా చేశారు.
ఆర్ఎస్ వీళ్ళు కుంభకూడి అనుకుంటే పోలీసులు అందరూ కొడుతున్నారు, వీళ్ళు మమ్మల్ని లాఠీ చార్జ్ చేస్తున్నారు.
వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ బాధను చెప్పుకుంటుంటే చాలా బాధ అనిపిస్తుంది.
వీళ్ళకి ఏం హక్కు ఉంది అసలు?
ఒక్కొక్క మూగజీవుల్ని ప్రాణాలు కోల్పోయి ఇంత సమ్మర్లో వాటర్లో బిక్కు బిక్కుమంటూ అక్కడ చనిపోయి ఉన్న చాలా జీవరాశులు.
అమ్మాయిలు కొడుతున్నారు అసలు. వీళ్ళు ఇందులో ఇక్కడ అసలు వీళ్ళకి ఏమైనా ఉందా? వీళ్ళు అనుకుంటే లైట్ షోలు ఇచ్చి వీళ్ళకి అసలు.